Box office దగ్గర ఎపిక్ ఓపెనింగ్స్ తో మాస్ ఊచకోత కోస్తూ దూసుకుపోతున్న విక్టరీ వెంకటేష్ అనిల్ రావిపూడిల సంక్రాంతికి వస్తున్నాం సినిమా వెంకటేష్ కెరీర్ లోనే ఆల్ టైమ్ హైయెస్ట్ కలెక్షన్లతో ఊచకోత కోస్తూ దుమ్ము దుమారం లేపుతూ దూసుకుపోతూ ఉంది. లిమిటెడ్ స్క్రీన్స్ లో మొదటి 2 రోజుల్లో పడిన హౌస్ఫుల్ బోర్డ్స్ మాస్ ఊచకోతనే చెప్పాలి. బుకింగ్స్ ఆల్మోస్ట్ 80% ఆన్లైన్ లోనే కంప్లీట్ అవుతూ ఉండగా ఆఫ్లైన్ లో ఫెంటాస్టిక్ బుకింగ్స్ తో థియేటర్స్ అన్ని ఫుల్ అయిపోయిన తర్వాత ఆడియన్స్ కి చూడడానికి థియేటర్స్ కూడా లేని పరిస్థితిలో సంక్రాంతికి వస్తున్న ఓవర్ ఫ్లోలు ఇతర సినిమాలకు వెళ్తూ ఉన్నాయి. ఆ రేంజ్ లో కుమ్మేస్తున్న ఈ సినిమా జనాలలో ఉన్న క్రేజ్ చూసి ఆంధ్ర, సీడెడ్, నైజాం లో జనాలు రాక మూతపడిన పాత థియేటర్స్ ను కూడా రీఓపెన్ చేస్తున్నారు. ఆ థియేటర్స్ లో కూడా ఈ సినిమాను చూడడానికి ఫ్యామిలీ ఆడియన్స్ ఎగబడి వెళ్తూ ఉండటం విశేషమని చెప్పాలి. ఇక సింగిల్ స్క్రీన్స్ లో జనాల ఓవర్ ఫ్లో ని తట్టుకోలేక చాలా సింగిల్ స్క్రీన్స్ లో ఎక్స్ట్రా చైర్స్ ను కూడా వేస్తూ ఉండగా లోవర్ సెక్షన్ లో నేల మీద కూర్చొని కూడా చాలా మంది సినిమాను ఎంజాయ్ చేస్తూ చూస్తూ ఉండటం విశేషం. సంక్రాంతికి ఫుల్ పొటెన్షియల్ ను వాడుకుంటూ దూసుకుపోతున్న సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ తో థియేటర్స్ కలకలలాడుతూ ఉండటం చూస్తూ ఉంటే సినిమాకు బాక్సాఫీస్ దగ్గర ఊహకందని లాంగ్ రన్ సొంతమయ్యే అవకాశం ఎంతైనా ఉందని చెప్పాలి. సంక్రాంతికి ఇతర బిగ్ బడ్జెట్ మూవీస్ తో పోల్చితే బిజినెస్ పరంగా, రిలీజ్ పరంగా చిన్న సినిమాలా అనిపించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఇప్పుడు అన్ని సినిమాలకు చుక్కలు చూయించే కలెక్షన్లతో దుమ్ము లేపుతూ ఉంది. సినిమా ఊపు చూస్తుంటే మూడవ రోజు బ్రేక్ ఈవెన్ ను పూర్తి చేసుకుని మొదటి వారంలోనే వెంకటేష్ కెరీర్ లో ఆల్ టైమ్ హైయెస్ట్ కలెక్షన్లతో దుమ్ము దుమారం లేపే అవకాశం పుష్కలంగా ఉందని చెప్పాలి. ఇప్పుడు
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.